బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కడప జిల్లా పులివెందులలో టెన్షన్ టెన్షన్ కనిపిస్తోంది. జెడ్పీటీసీ ఉప ఎన్నికలో tdp వైసీపీ మధ్య బిగ్ ఫైట్ నడుస్తోంది. పులివెందుల ఒంటిమిట్టలో ఈ నెల 12న ఉప ఎన్నిక జరగబోతోంది. రేపటితో ఎన్నికల ప్రచారం కూడా ముగియబోతోంది. రెండు పార్టీల మధ్య గొడవలు తారాస్థాయికి చేరుకున్నాయి. తలలు పగలగొట్టుకుని పోలీస్ స్టేషన్ వరకు వెళ్తూ ఉన్నారు. పులివెందులకు జగన్ రావాలంటూ వైసీపీ నేతలు కోరుతా ఉన్నారు. సార్వత్రిక ఎన్నికల తర్వాత జిల్లాలో జరుగుతున్న పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నిక అసెంబ్లీ ఎన్నికలను తలపించే విధంగా ఉన్నాయి. రెండు చోట్ల కూడా tdp వైసీపీ నువ్వా నేనా అన్న స్థాయిలో పోటీ పడుతున్న పరిస్థితుంది. ఈ రెండు సిట్టింగ్ స్థానాలు గతంలో వైసీపీవే. ఈ నేపథ్యంలో మరోసారి తమ సిట్టింగ్ను కాపాడుకోవాలని వైసీపీ, ఈసారి పులివెందుల్లో పాగా వేయాలని tdp కసరత్తు చేస్తున్నాయి. ఈ తరుణంలో రెండు పార్టీలకు చెందిన నేతల మధ్య మాటల యుద్ధం మొదలైంది. ఇప్పటికే ఒకరితో ఒకరు గొడవపడి తలలు పగలగొట్టుకుని ఆసుపత్రి వరకు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పులివెందులకు జగన్ రావాలి అంటూ వైసీపీ నేతలు కోరుతున్నారు. జగన్ పులివెందులకు వస్తే ఉద్రిక్త వాతావరణం నెలకొనే అవకాశం ఉంది. పులివెందులలో మంత్రి సవిత, ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, మాధవి, జిల్లా అధ్యక్షుడు are Srinivasa Reddy, MLC Ram Gopal Reddy, YCP నుంచి ఎంపీ అవినాష్ రెడ్డి, గోరంట్ల మాధవ్, ఇక ఒంటిమిట్టలో మంత్రులు ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డిలు tdp నేతలందరూ కూడా ప్రచారం నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. పోటాపోటీగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎలాగైనా సరే ఈ ఉప ఎన్నికలో గెలిచి తీరాలన్న పట్టుదల రెండు పార్టీల్లో స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే కొన్ని చోట్ల ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి, కొన్ని చోట్ల దాడులు చేసిన కొన్ని వరకు పరిస్థితి వెళ్ళినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక అవినాష్ రెడ్డి కూడా మాట్లాడారు. మొత్తం కూడా ఎన్నికల కమిషన్ తెలుగుదేశం పార్టీ ప్రభావానికి లోనైపోయి ఊళ్ళను కూడా పోలింగ్ని మార్చేసే పరిస్థితి ఉంది. ఒక ఊళ్ళో ఓటేయాల్సిన వాళ్ళు ఇంకొక ఊరికి కూడా కేటాయిస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా పూర్తిగా తెలుగుదేశం ఆడుతున్నటువంటి ఒక డ్రామాగా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. దానికి కౌంటర్ కూడా ఇస్తూ ఉన్నారు బీటెక్ రవి లాంటి వాళ్ళు. ముందుగా అవినాష్ రెడ్డి ఏమన్నారో ఇప్పుడు ఒకసారి విందాం.
ఇప్పటికే ఇష్టం వచ్చినట్లు తప్పుడు కేసులు పెడతా ఉన్నారు మా కార్యకర్తల మీద. ఇవన్నీ సరిపోనట్లు ఒక పోలింగ్ బూత్లో వేయాల్సిన ఓటర్స్ అందరినీ మరో పోలింగ్ బూత్కి షిఫ్ట్ చేసేసినారు. పోలింగ్ బూత్లు షిఫ్ట్ చేయకుండా ఓటర్లను షిఫ్ట్ చేసినారు. ఇవాళ మధ్యాహ్నం ఈ ఇష్యూ మా నోటీస్కి వచ్చిన వెంటనే, ఈ డిస్క్రిపెన్సీ మా నోటీస్కి వచ్చిన వెంటనే ఎన్నికల కమిషన్ దృష్టికి, మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, ఈమెయిల్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మా నాయకులు కూడా కలుస్తూ ఉన్నారు. అదేవిధంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకెళ్ళడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని రెక్టిఫై చేయండి, తెలుగుదేశం పార్టీ కుట్రల నుంచి, తెలుగుదేశం పార్టీ ఇన్ఫ్లుయెన్స్ నుంచి బయటకు రమ్మని చెప్పి కూడా ఎన్నికల కమిషన్ను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే చాలా రిప్రజెంటేషన్స్ పంపించాము ఎన్నికల కమిషన్కు ఫ్రీ అండ్ ఫెయిర్ పోలింగ్ కోసము. ప్రతి పోలింగ్ బూత్లో కూడా సీసీ కెమెరా సెలెక్ట్ చేయమని చెప్పి అడిగాం. పోలింగ్ బూత్ ప్రెమిసెస్లో కూడా మోస్ట్ ఇంపార్టెంట్ సైక్లింగ్, రిగ్గింగ్లు జరగకుండా చూడాలంటే ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ సీసీ ఫుటేజ్ అనేది ఉండాలి ఎన్నికల కమిషన్ దగ్గర. ఇప్పటికే.
YCP నేతలకు గట్టి కౌంటర్ కూడా ఇస్తున్నారు తెలుగుదేశం పార్టీ నేతలు. ఎమ్మెల్సీ బీటెక్ రవి కూడా స్పందించారు. ఆయన ఏమన్నారు విందాం.
ఆ రోజు ఎలక్షన్ రోజు మార్నింగే అంటే వాళ్ళ వ్యాన్లలో తర్వాత వాళ్ళే ఏదైనా పగలగొట్టుకొని లేదా సాక్షి మీద ఏదో దాడి చేసినానికి కట్టు కట్టుకొని వాళ్ళ హాస్పిటల్కే పోయి ఇట్లా మా మీద ఇట్లా దాడి చేసినారు, తర్వాత జర్నలిస్టుల మీద దాడి చేసినారని ఒక వంక, ఆ తర్వాత ఒక నెపం చూపించేదానికి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉండే సాక్షి వాళ్ళందరినీ రామని ప్రతి పల్లెకు కావాలని తిప్పుతా ఇట్లా ఉన్నారు. ఆ నెపం అంతా కూడా tdp వాళ్ళ మీద వేసి ఇదో అని ఆ నెపాన్ని చూపించి ఎలక్షన్ కమిషన్కి వేసి ఇదో మా మీద దాడి జరిగింది, మా మీద ఎలా జరిగిందని చెప్పాలనే ఒక ప్రయత్నం చేయాలని ఉన్నారనేది ఒక ఇన్ఫర్మేషన్. అయితే పెర్నపాడు సాంబశివారెడ్డి ఆయనకు భారతీ గారికి దగ్గర సంబంధం, ఆయన వేముల మండలం. అంబగపల్లె బాబురెడ్డి, ఇంకా ఎంత చండాలమైన విషయం అంటే మా మీద ఏమైనా ఆరోపణలు మోపుతారే. అంబగపల్లె బాబురెడ్డి అనే అతని అఫీషియల్గా లింగాల మండలానికి మండల కన్వీనర్, అతను అఫీషియల్గా వాళ్ళు డిక్లేర్ చేసిన అతన్ని ఇండిపెండెంట్గా వేస్తారు. పులివెందుల మండల ఓటర్లను ఎక్కడా డిస్టర్బ్ చేయకుండా మేము ప్రశాంతంగా ప్రచారం జరుపుకుంటా ఉన్నాం. తర్వాత ఎలక్షన్ కమిషన్ వారికి, పోలీస్ యంత్రాంగానికి, అలాగే రెవెన్యూ యంత్రాంగానికి అది మా మీద చిత్రీకరించాలని చూస్తారు. ఈ రెండు విషయాల్లో మా వాళ్ళు కూడా చాలా అప్రమత్తంగా ఉన్నారు.
అదే రెండు పార్టీల నాయకులు విమర్శలు ప్రతి విమర్శల పరిస్థితి. అక్కడ తాజాగా గ్రౌండ్లో ఎలాంటి రియల్ సిచ్యువేషన్ ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి సిద్ధంగా ఉన్నారు సుదర్శన్, మాట్లాడదాం. సుదర్శన్, ఏంటి అక్కడ ఉప ఎన్నికకు సంబంధించి చాలా తీవ్రమైనటువంటి హడావుడి కనిపిస్తోంది. నాయకులు చాలా ప్రతిష్టాత్మకంగా దీన్ని తీసుకున్న సిచ్యువేషన్ కూడా చూస్తూ ఉన్నాం. ఏంటి అక్కడ ఏం జరుగుతుంది సుదర్శన్?
పరిస్థితి అయితే ఇప్పటికీ కూడా నివురుగప్పిన నిప్పులాగే ఉంది. ఎక్కడ ఏం జరుగుతుందో అన్న ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొన్న నేపథ్యంలో పోలీసులు కట్టుదిట్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేశారు. పులివెందులంటే తెలిసిందే, అక్కడ ఎక్కువగా ఫ్యాక్షన్ తగాదాలు ఉంటాయి, ముఠా తగాదాలు ఉంటాయి. అందులో ఎలక్షన్ టైంలో అవన్నీ కూడా ఒకసారిగా బయటకు వస్తూ ఉంటాయి. ఎవరు కూడా తగ్గే పరిస్థితి ఉండదు, ఫిస్టైజెస్ గా తీసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు నేరుగా రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు ప్రధాన పార్టీల అధినేతలే ఇందులో ఫాలోఅప్ చేస్తున్న నేపథ్యంలో ఈ ఎన్నికల్లో ఎటుకైనా గెలవాలన్న ఉద్దేశంతో రెండు పార్టీలు చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగానే ఈ ఉద్రిక్త పరిస్థితులన్నీ నెలకొంటున్నాయి. గత 4 రోజులుగా ప్రచారం హోరెత్తిస్తున్నారు. ఒకరిపైన ఒకరు తీవ్ర విమర్శలు చేసుకుంటూ ఉన్నారు. అయితే YCP మొదటి నుంచి ఆరోపిస్తుంది, tdp ఈ ఎన్నికల్లో పూర్తిగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతుంది, పోలీసులు వన్ సైడ్ గా చేస్తున్నారని. తాజాగా నిన్న వచ్చినటువంటి ఎలక్షన్ లిస్టు పోలింగ్ బూతుల కేటాయింపులో కూడా ఒక ఊరి ఓటర్లను మరో ఊర్లో ఉన్నటువంటి పోలింగ్ బూత్ లో చేర్చారు. వాళ్ళు 4-5 కిలోమీటర్లు వెళ్ళి పోలింగ్ బూత్ లో ఓటేయాల్సిన పరిస్థితి ఉంది. గతంలో ఎప్పుడూ ఇట్లా లేదు. ఏ ఊరు వాళ్ళు ఆ ఊర్లోనే ఓట్లు వేసుకునే సౌకర్యం ఉండేది. ఇది కావాలని అధికారుల మీద ఒత్తిడి తెచ్చి tdp వాళ్ళు చేసినటువంటి కుట్ర అని వైసీపీ ఆరోపిస్తుంది. మరోవైపు tdp వాళ్ళు మాత్రం ఎలక్షన్ కమిషన్ అలాగే అధికారులు పోలీసులకు ఒకటే చెప్తున్నాం, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరపండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ మేమేదో దాడులు చేస్తున్నామని, మేమేదో పోలీసుల మీద ఒత్తిడి తెస్తున్నామంటూ మా పైన తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం వైసీపీ చేస్తుందంటూ కూడా వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికే గత 2 రోజులుగా తీవ్ర గొడవలు జరిగాయి. ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున హత్యాయత్నం కేసులు కూడా నమోదైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. రేపు ప్రచార రోజు కాబట్టి ఒకవేళ ఈ రోజు ఆ ప్రచారం కొద్దిగా అటు ఇటు అయినా జగన్మోహన్ రెడ్డి కూడా నేరుగా ప్రచారంలోకి దిగే అవకాశాలు లేకపోలేదు. అక్కడ స్థానిక వైసీపీ నేతలు కూడా జగన్ రావాలి అనే కొంత ఇన్వైట్ చేయాలనే ఆలోచనలోనే ఉన్నారు. కాకపోతే రేపు సాయంత్రానికి ప్రచారం ముగుస్తుంది. అందుకే రెండు పార్టీల నుంచి పెద్ద ఎత్తున నాయకులందరూ కూడా మోహరించి అక్కడ ప్రచారం చేస్తున్నారు.
సుదర్శన్, జగన్ వచ్చే సూచన ఏమైనా కనిపిస్తుందా? జగన్ వచ్చే సూచన ఎక్కడ నాయకులు ఏమైనా చెప్తున్నారు?
ఇప్పటివరకైతే అఫీషియల్ అనౌన్స్మెంట్ ఏమీ లేదు. ఇప్పుడు వాళ్ళు చేసుకున్నటువంటి అంతర్గత సర్వేల్లో భాగంగా కొంత ఎడ్జ్ వైసీపీకి ఉన్నట్టుగా తెలుస్తుంది. అది అలాగే కొనసాగితే గెలుస్తామన్న ధీమాలో ఉన్నారు. లేదంటే ఒక 2-3 గ్రామాల్లో కూడా కొద్దిగా పరిస్థితులు అటు ఇటు ఉన్నాయి. కొంతమంది నేతలు ఈ రోజు వైసీపీ నుంచి tdp లోకి వెళ్లే అవకాశాలు కూడా ఉన్న నేపథ్యంలో ఒకవేళ అదే జరిగితే మాత్రం రేపటి రోజున అంటే రేపు మార్నింగ్ జగన్ వచ్చి ఒక రోజు క్యాంపెయిన్ చేస్తే బాగుంటుందన్న ఆలోచన కూడా వైసీపీ నేతలు చేస్తున్నారు. కానీ అంత అవసరం రాకపోవచ్చు, అంత రిస్క్ కూడా తీసుకోకపోవచ్చు. ఎందుకంటే ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ప్రచారానికి సంబంధించి పోలీసులు ఎలాంటి అభ్యంతరం చెప్తారు ఏంటి అన్నది. కాకపోతే 12వ తేదీ జరిగే ఎలక్షన్ కు మాత్రం జగన్ రాబోతున్నారు. ఆయన ఓటు హక్కు ఇక్కడే ఉంది. ఆయన వచ్చి నేరుగా తన ఓటును వినియోగించుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Okay Sudarshan, thank you.